ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు అతి శుభమైన నామమును బట్టి చేరి ఉన్న మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఈ వాక్యం వీక్షిస్తున్న మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయము దేవుని యొక్క సన్నిధి అనుభవాన్ని కలిగి ఉండడానికి, దేవునితో సహవాసము చేయడానికి ఆయన మాటలు వినేటువంటి కృపను ఆ పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మనందరికి ఇచ్చినందుకు మనం ఎంతగానో ప్రభువుని బట్టి స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఘనపరచవలసిన వారమై ఉన్నాం. ఏదేమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథముల నుండి ఆలస్యం చేయకుండా ఒక మాటను దేవుని యొక్క వాక్యముగా మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 21వ అధ్యాయం 6వ వచనాన్ని దైవ వాక్యముగా మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 21వ అధ్యాయం 6వ వచనాన్ని.
లేదని వారు ఆయనతో చెప్పిరి. లేదని
లేదని వారు ఆయనతో చెప్పిరే.
అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక
అప్పుడు ఆయన దోనె కుడి పక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పిన గనుక వారు అలాగూ వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి.
వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున పడినందున వల లాగలేకపోయిరి.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవును ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకే మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారా నీ నామమునకు మహిమ తెచ్చుకున్నావయ్యా. కొద్ది సమయం నీ వాక్యమును ధ్యానము చేస్తూ ఉండగా చేరువచ్చిన ప్రతి హృదయమును ఎరిగిన దేవుడు నాయన, ప్రతి వారి యొక్క హృదయములో ఎరిగిన దేవుడు, వారికి కావలసిన, మాకు కావలసిన నీ మాటలు నీ దాసులను నీవే మాతో మాట్లాడి, నీ ఆత్మతో నీ దాసుని నింపి నీవే మాతో మాట్లాడుతూ ఉండగా వినగలుగు చెవి, గ్రహించగల మనసు, లోబడి అనుసరించి నడిచే మనసు మాకు అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగములో నుండి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి వాక్యపు మాట, నీవు దేవుని మాట చొప్పున చేస్తే మహిమ కార్యములు చూస్తావు అనేటువంటి మాట ద్వారా ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు పునరుత్థానుడై లేచిన తర్వాత శిష్యులైన వారికి దర్శనమిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా తోమా లేనప్పుడు శిష్యులకు దర్శనమిచ్చి వారికి అధికారం ఇచ్చి పంపించాడు. అలాగే తోమాతో కలిసి ఉన్నప్పుడు మరొక దర్శనము జరిగింది. ఇది మూడవ దర్శనము శిష్యులైన వారికి ఇవ్వడం.
వీరు యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన చనిపోయాడు, ఇంకా మన మధ్యలో లేడు అని ఆలోచన చేసి ఈ పేతురు అలాగునే తోమా, జెబెదయి కుమారులు ఇరువురు, యోహాను, యాకోబు, అలాగే నతానియేలు, మరి ఒక ఇద్దరు శిష్యులు అని చెప్పాడు. అక్కడ ఏడుగురు కలిసి చేపలు పట్టడానికి వెళ్ళారు. దేవుని బిడ్డారా, పేతురు అన్నాడు, నేను చేపలు పట్టడానికి వెళుతున్నాను అని చెప్పినప్పుడు మేము కూడా నీతో కలిసి వస్తాం అని చెప్పి ఏడుగురు కూడా చేపలు పట్టడానికి వెళ్ళారు. ఆ గలిలయ సముద్రంలో చేపలు పట్టినప్పుడు రాత్రంతా ప్రయాసపడ్డారు. ఒక చేప కూడా దొరకనప్పుడు తెల్లవారుతూ ఉండగా యేసు వారి మధ్యలోనికి వచ్చి, తినడానికి ఏమైనా ఆహారం ఉందా మీ దగ్గర అని అడిగాడు. అంటే లేదని వారు ఆయనతో చెప్పినప్పుడు ఆయన అన్న మాట ఏమిటంటే, మీరు కుడివైపున వలవేయండి అని చెప్పాడు. ఆయన చెప్పినట్టుగా కుడివైపున వలవేయగా విస్తారమైన చేపలు వారు పట్టారు. ఆ వల వారు లాగలేకపోయేది అని ఇప్పుడు చదివిన వాక్య భాగములో నుండి మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డారా, ఆలోచన చేయండి. ఈ శిష్యులైన వారిని యేసుక్రీస్తు ప్రభు వారు పిలవడం ఎక్కడ పిలిచాడు అంటే కనుక, వారు సముద్రం మీద చేపలు పట్టుకుంటున్నటువంటి వారిని చూచి వారిని, నేను మిమ్మల్ని మనుషులు పట్టేటువంటి జాలరులుగా నేను చేస్తాను, మీరు నన్ను వెంబడించి నన్ను పిలిచినప్పుడు తమ వలలు విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించిన శిష్యులు వీరు. అయితే ఆ వెంబడించిన శిష్యులని దేవుడు వారికి అధికారం ఇచ్చాడు. మీరు ఎవరు పాపములు క్షమిస్తారో వారి పాపములు క్షమించబడతాయి, మీరు ఎవరిని దీవిస్తారో వారిని దీవించబడతారు ఆయన అధికారం ఇచ్చి మీరు సర్వలోకములకు వెళ్ళి సువార్త ప్రకటించమని సెలవిస్తే వారు ఏం చేశారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు ఇంతకాలం మాతో ఉన్నారు, అందుకే చక్కని ఆహారము భుజించాం, చక్కని వస్త్రములు వేసుకున్నాం, ఇప్పుడు మా భార్యలను మా కుటుంబాన్ని ఎవరు కూడా పోషిస్తారు, మేము వెళ్ళి కష్టపడి పని చేస్తేనే కానీ మాకు ఆహారము దొరకదని చెప్పి దేవుని మాటను పక్కన పెట్టి వారు ఏం చేశారు అంటే కనుక ఏం చేశారు? వారి పనులు చేసుకోవడానికి వెళ్ళారు. దేవుని బిడ్డారా, వీళ్ళు ఎప్పుడు కూడా చేపలు పట్టని వాళ్ళకి వల వేస్తే చేపలు దొరకవు. ఎందుకో తెలుసా? అది అలవాటు ఉండాలి. ఏ సమయంలో చేపలు ఏ ఒడ్డుకు వస్తాయో, పైకి ఎప్పుడు వస్తాయో, అలాగే ఎక్కడ వల వేయాలో ఏం చేయాలో చేపలు పట్టే వారికి బాగా తెలుసు. అందుకే వారు వల వేస్తే చేపలు దొరుకుతాయి, కానీ మనం వల వేస్తే మనకు దొరకవు. ఎందుకో తెలుసా? వారు వల వేయడంలో ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, నేర్పరితనము కలిగిన వారు కనుక అయినప్పటికీ కూడా ఒక్క చేప కూడా వారికి దొరకలేదు.
దేవుని బిడ్డలారా, యాజకులైన వారు కూడా దేవుని యొక్క పని చేసే విషయములో, దేవుడు అప్పగించిన పని విషయములో మనము కూడా ఎలా ఉండకూడదు తెలుసా? నిర్లక్ష్యముగా ఉండకూడదండి. ఆదివారము పనికి వెళ్ళిపోతే, ఆదివారము పనికి వెళ్ళకపోతే మా కుటుంబం ఎలా పోషించబడుతుంది అయ్యా? పాస్టర్ గారు మీరు బాగానే చెబుతారయ్యా, ఆదివారం పని చేసుకోకపోతే మా కుటుంబం ఎలా పోషించబడుతుంది? దేవుని మాట గురించి మేము చూస్తే మమ్మల్ని ఎవరు పోషిస్తారు అనేటువంటి లక్షణం నీలో ఉందేమో దేవుని బిడ్డారా. నెహెమ్యా కాలంలో ఉన్నటువంటి యాజకులు చేసినటువంటి పని కూడా అది. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనములో మీరు చూడగలిగితే చక్కని మాట రాశాడు. చదవండి ఒకసారి. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 10వ వచనాన్ని.
మరియు లేవీయులకు రావాల్సిన
మరియు లేవీయులకు రావలసిన వాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీలను గాయకులను
పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని
తమ పొలములకు పారిపోయిరని
తెలుసుకొని, తమ పొలములకు పారిపోయిరని తెలుసుకొని
తెలుసుకొనిరి.
నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరం ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి, ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచితిని.
నేను అధిపతులతో పోరాడి దేవుని యొక్క మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని మరలా సమకూర్చి తమ స్థలములో ఉంచి తిని. చాలు. నెహెమ్యా కాలములో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఇవ్వవలసినవి, దేవునికి ఇవ్వవలసినవి, దేవునికి రావలసినవి, దేవునికి సన్నిధికి రావలసినవి తీసుకుని రావడం మానేశారు. మానేస్తే ఈ లేవీలు అనుకున్నారు, అయ్యో మా కుటుంబాన్ని మేము ఎలా పోషించుకోగలం, మా కుటుంబాన్ని మేము ఎలా నడిపించుకోగలం, మేము ఎలా సంతోషంతో దేవునికి సేవ చేయగలమని చెప్పి మేము కూడా కూలి పని చేసుకుంటే బాగుండదు కదా అని చెప్పి పొలాల్లోకి పారిపోయారంట దేవుని యొక్క పరిచర్యను విడిచిపెట్టి. అప్పుడు నెహెమ్యా చేసిన పని ఏంటో తెలుసా? ఆ యొక్క యాజకులను గురించి అధిపతులతోనూ వారితో పోరాడి, మీరెందుకు దేవునికి ఇవ్వాల్సినవి ఇవ్వట్లేదు, దేవునికి రావాల్సినవి ఎందుకు దేవునికి మందిరానికి తీసుకుని రావట్లేదని వారిని హెచ్చరిక చేసి ఈ లేవీలను తీసుకుని వచ్చి దేవుని యొక్క మందిరములో నిలబెట్టి మళ్ళా ఆ సేవ చేయించడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఈ నెహెమ్యా అంతగా పోరాటానికి గల కారణం ఏమిటి అంటే కనుక, నెహెమ్యా అంతగా పోరాటానికి గల కారణం ఏంటో తెలుసా? ఆ యొక్క యెరూషలేము యొక్క పట్టణానికి క్షేమము లేదు. దేవునికి సేవకులు సంతోషంతో యాజకత్వం చేయడం మానేసి వారు పనులు చేసుకోవడం వల్ల, ఇదిగో వారు ప్రార్థన చేయడం మానేసి ఇదిగో వారు పనులు చేసుకోవడం వల్ల, ఇదిగో దేవుని యొక్క పట్టణానికి, దేవుని యొక్క ప్రజలకు క్షేమము లేదు.
అప్పుడు మరలా నెహెమ్యా ఏం చేశాడో తెలుసా? యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టిన తర్వాత, అయ్యా ఓ లేవీయులారా, మీరెందుకు ఆ దేవుని యొక్క మందిరమును విడిచిపెట్టి పొలం పనులు చేసుకుంటున్నారు? మీరు వచ్చి నిలబడండి, దేవునికి చెందవలసినవి, దేవునికి రావాల్సినవన్నీ కూడా ఇదిగో వారు తీసుకుని వస్తారు, రండి అయ్యా. మీరు ప్రార్థన చేయకపోతే మాకు క్షేమం ఉండదయ్యా, మీరు వచ్చి ఇదిగో దేవుని యొక్క పరిచర్య చేయకపోతే మాకు క్షేమం ఉండదయ్యా అని వారు తీసుకువచ్చారు. అంటే లేవీయులు దేవుని ప్రజలు ఇచ్చిన ఇవ్వకపోయినా ఏం చేయాలి? దేవుడు అప్పగించిన పనిని చేయాలి. అందరూ చేస్తారా? దేవునికి ఇవ్వాల్సినవి అందరూ ఇచ్చేస్తారా? ఎవరండి? కొంతమంది ఉంటారు దేవుని సొమ్ము దొంగిలించేటువంటి వారు కొందరు ఉంటారు, దేవుని కూడా తినేసేటువంటి లక్షణము కలిగిన వారు కొందరు ఉంటారు. అలాగని చెప్పి యాజకుడు దేవుడు అప్పగించిన పనిని పక్కన పెట్టేసి, ఇదిగో నేను బయటికి వెళితే ఇదిగో 1000 రూపాయలు వస్తాయి, నేను బయటికి కూలి పనికి వెళ్తే ఇదిగో 500 వస్తాయి అని వెళ్ళిపోయి దేవుని పని విడిచిపెట్టి చేస్తే అది సంఘానికి క్షేమము కాదు, సంఘానికి ఆశీర్వాదము కాదు. దేవుని బిడ్డారా, అందుకే అలా ఉన్నటువంటి ఆనాడు నెహెమ్యా వెళ్ళి వారిని ఎలాగైతే దేవుని యొక్క మందిరానికి తీసుకుని వచ్చినట్లుగా, ఇదిగో పేతురు ఈ శిష్యులైన వారిని కూడా ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు? ఇదిగో నేను అప్పగించిన పనిని విడిచిపెట్టి మీరు ఏం చేస్తున్నారు? పని చేసుకుంటారా? ఇదిగో ఇంతకు ముందు చేసిన పని నేర్పరతనము కలిగిన, చేపలు పట్టేటువంటి నేర్పరతనము కలిగిన వారు, వారు ఆ పని అలవాటైనటువంటి వారు, ఆ పని ద్వారా కుటుంబాన్ని పోషించుకున్నటువంటి వారు, ఆ మునుపటి పని కొరకు వారు వెళ్ళిన వారిని ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు తెలుసా? ఇదిగో మీరు కుడి పక్కన వల వేయండి, మీరు కుడి పక్కన వల వేయండి అని చెప్పాడు దేవుని బిడ్డారా. అంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా మన జీవితంలో ఎవరో తెలుసండి, ఎవరివ్వాలో తెలుసా? పరిశుద్ధ గ్రంథములు మీరు చూడగలిగితే యెషయా గ్రంథము 40వ అధ్యాయం 26 వచనం మాకు చదవండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 26 వచనం.
మీ కన్నులు పైకెత్తి చూడుడి,
మీ కన్నులు పైకెత్తి చూడండి,
వీటిని ఎవడు సృజించెను?
వీటిని ఎవరు సృజించెను?
వీటి లెక్క చొప్పున వీటిని సమూహములను బయలుదేరదీసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా, పిలుచువాడే కదా.
వీటి లెక్క చెప్పున వీటి సమూహములను బయలుదేరదీసి వీటన్నిటికీ పేర్లు పెట్టి పిలుచువాడే కదా.
తన అధిక శక్తి చేతను తనకు కలిగి ఉన్న బలాతిశయము చేతను
తన అధిక శక్తి చేత, తనకు కలిగి ఉన్న బలాతిశయము చేత
ఆయన ఒకటినైనను విడిచిపెట్టడు,
ఆయన ఒక్కటినైనను విడిచిపెట్టడు.
విడిచిపెట్టడు.
ఎవరిని విడిచిపెట్టు, దేన్ని విడిచిపెట్టు, ఆకాశం వైపు కన్నులెత్తి ఏమున్నాయి? నక్షత్రాలు, నక్షత్రములు ఉన్నాయి. దేవుని బిడ్డారా, సముద్రపు యొక్క జలముల్లో జలరాశులను కలగజేసిన వాడెవరు? సముద్రములో చేపలు కలగజేసిన వాడెవరు? జలచరములు కలుగునుగాక అంటే సముద్రంలో ఏం కలిగినాయి? జలచరములు కలిగినాయి, అంటే చేపలు కలిగినాయి. అలాగే ఆకాశ నక్షత్రములు కలుగునుగాక అంటే ఆకాశ నక్షత్రములు కలిగినాయి. ఈ భూమి మీద పలానా చెట్లు, పలానా జంతువులు ఇవన్నీ కూడా కలుగునుగాక అంటే ఇవన్నీ కూడా కలిగినాయి. ఇవన్నీ కూడా కలగజేసిన వాడు ఎవరి బలముతో ఇచ్చాడు మనందరికీ అంటే కనుక ఆయన బలముతో లోకములో అవన్నీ కూడా కలిగినాయి. అయితే అవన్నీ కూడా మన జీవితంలో మనం పొందుకోవాలి అన్నా, మన చేతికి రావాలి అన్నా ఆయన మాట మనకు ఉండాలి. ఆయన మాట మనకు ఉండాలి. ఏంటి? ఆయన పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నాడంట. ఆయన పేర్లు పెట్టి పిలిచేటువంటి దేవుడు. దేవుని బిడ్డారా, జలచరములారా, మీరు ఇలా రండి. ఏమన్నాడు? కుడివైపున వలవేయండి అని పిలవగానే ఆయన నోటి మాటలో నుంచి ఎవరికి వెళ్ళింది తెలుసా? చేపలకి ఆ స్వరం వినపడింది. అవన్నీ కూడా కుడివైపు వచ్చేసి దేవుని యొక్క మాట గురించి జలచరములు కూడా పరుగులెత్తుకుని వస్తూ ఉన్నాయి. దేవుని యొక్క స్వరం వినగానే జలచరములు కూడా పరుగులెత్తుకుని ఆయన వద్దకు వచ్చేస్తున్నాయి. ఈ రోజున ఈ యంత్రం ద్వారా దేవుని స్వరము గ్రామానికి వినపడట్లేదా? మరి ఆ స్వరం వినగానే నువ్వు పరిగెత్తుకుని దేవుని యొక్క సన్నిధికి రాగలుగుతున్నావా? పాస్టర్ గారు వచ్చాడు, మొదలెట్టుకున్నామండి. పాస్టర్ గారు వచ్చాడు, చెప్పుకోరామంటే చెప్పుకుని ఆయన వెళ్ళిపోతాడులే. అంటే దేవుని యొక్క స్వరము వింటే నీ జీవితంలో దేవుని మాట చెప్పని చేస్తే నీవు దేవునిలో ఉన్నవన్నీ కూడా పొందుకుంటావనేటువంటి జ్ఞానం ఈ రోజున ఎవరికి లేదు? మనుషులకి లేదు. దేవుని బిడ్డారా, మనుషులకి లేదు. మనమే అనుకుంటాం, మనమే పెద్ద జ్ఞానవంతులు అనుకుంటాం. అందుకే పరిశుద్ధ గ్రంథములు జ్ఞాని సొలొమోను రాసిన సామెతలు గ్రంథము 3వ అధ్యాయంలో మీరు చూడగలిగితే ఒక చక్కని మాట అక్కడ రాయబడి ఉంది. 7వ వచనాన్ని, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనాన్ని, నీవు జ్ఞానివి కదా అని నువ్వు అనుకోవద్దు.
నేను జ్ఞానిని కదా నీవు అనుకోవద్దు, అనుకోవద్దు.
యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ ఎముకలకు ఆరోగ్యమును,
చెడుతనము నీ దేహమునకు ఆరోగ్యము
నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వమును ఎప్పుడు కలుగుతుంది?
కలుగును.
నువ్వు జ్ఞానిని అని అనుకోకుండా ఉన్నావు. నేను నేర్పరితనము కలిగిన వాడిని, నేనే పని చేసుకుని కుటుంబాన్ని పోషించుకోగలను.
నేను నా అంత తెలివైన వాడు ఎవరు లేడు అని నువ్వేమైనా ఏం చేయకూడదంట అనుకోవద్దు. అనుకున్నావా ఆయన మాట లేకుండా నువ్వు ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. ఆయన మాట లేకుండా, ఆయన మాట లేకుండా వారు రాత్రంతా కూడా ప్రయాసపడ్డారు, కానీ ఒక పెద్ద పరిగి కూడా వారికి దొరకలేదు. దేవుని బిడ్డారా, ఎందుకు వ్యర్థమేంటి? రాత్రంతా ప్రయాసంతా కూడా ఏమైపోయింది? వ్యర్థమైపోయింది అయ్యా, వ్యర్థమైపోయింది. ఎంత ప్రయాసపడి వ్యర్థమంటే ఏంటి? నువ్వు అనుకోవచ్చు, నేను ఇప్పుడు పొద్దున్న నుంచి ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కష్టపడ్డాను, 1000 రూపాయలు వచ్చినాయి అనుకుంటున్నావు. ఆ 1000 రూపాయలు ఎలా వ్యర్థమైపోతాయి నీకు తెలుసా? అది హాస్పిటల్లో పోయొచ్చు, లేకపోతే ఏ మోసగాడన్నా నీ దగ్గర దొంగిలించవచ్చు, లేకపోతే ఏ రూపంలో నీ దగ్గర అది పోతుందో అది నీవు గమనించుకోలేవు. అది ఎలా వ్యర్థమైపోయిందో, నేను దేవుని యొక్క మాట చెప్పిన నేను చేయకుండా ప్రయాసపడడం వల్ల, ఎలా సంపాదించడం వల్ల అది వ్యర్థమైపోయింది అనేటువంటి జ్ఞానము నీకు ఉండకపోవడం అజ్ఞానం. దేవుని బిడ్డారా, ఈ రోజున ఆలోచన చేయండి. దేవుని మాట లేకుండా రాత్రంతా కూడా ప్రయాసపడ్డారు, కానీ వారు ఏం చేయలేదంట, ఒక్క చేపను కూడా వారు పట్టలేకపోయారు. ఒక్క చేపను కూడా పట్టలేనప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు సెలవిచ్చిన మాట ఏమిటో తెలుసా? ఇదిగో కుడివైపున మీరు వలవేయండి అన్నాడు. ఆయన వారితో చెప్పినట్లు వలవేయగా, ఆయన మాట ప్రకారముగా వారు చేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. ఆయన మాట ప్రకారం చేసినప్పుడు పడ్డాయా? ఆయన మాట లేకుండా చేసినప్పుడు పడ్డాయా చేపలు? ఆయన మాట చెప్పున వల వేసినప్పుడు. దేవుని బిడ్డారా, రాత్రంతా కూడా అలసిపోయారు సముద్రం మీద చేపలు పట్టి. ఇంకా చేపలు పట్టడానికి వల వేయడానికి వాళ్ళకేం లేదు, ఓర్పు లేదు, ఓర్పు లేదు, ఆరోగ్యము లేదు, సహకరించలేని పరిస్థితులు, విసుగు చెందిన వారై ఉన్నారు, విసుగు చెందిన వారై ఉన్నారు. దేవుని బిడ్డారా, నీవు కూడా ఉదయం నుంచి రాత్రి కాలము వరకు కూడా నీ కుటుంబం పోషణ కొరకు ప్రయాసపడ్డవేమో, అలసిపోయావేమో, బ్రతుకు మీద విసుగు చెందిందేమో. దేవుని బిడ్డారా, దేవుని మాట వినడానికి, దేవుని